ఆయన మాట చాలు మనం జీవించడానికి, మనం సుఖంగా ఉండటానికి ఆయన మాట చాలు. మన శ్రేష్టంగా మన జీవితాన్ని గడపడానికి ఆయన మాట చాలు. ఆయన మాటలోనే శక్తి ఉంది ప్రియులారా, ఆయన మాటలోనే సమస్త ఉంది ప్రియులారా. కాబట్టి ప్రియులారా, ఆయన మాట లేకుండా మన జీవితాలు సరికావు. దేవుని వాక్యం లేకుండా, ప్రభు వాక్యం లేకుండా, యేసయ్య వాక్యం లేకుండా మన జీవితాలు సరిగా ఉండవు. ఆయన ఉండాలి, నీతో మాట్లాడాలి, అందరితో మాట్లాడాలి. మీలో విశ్వాసం స్థిరపడినప్పుడు, విశ్వాసం బలపడినప్పుడు, విశ్వాసంతో స్థిరంగా నువ్వు జీవించినప్పుడు అప్పుడు ఏమవుతుంది? దేవుని వాక్కు దేవుడు నీతో మాట్లాడతాడు. అప్పుడు నాతో మాట్లాడాలి ప్రభు అని అన్నా నీ విశ్వాసం స్థిరంగా ఉండాలి. నీ విశ్వాసం స్థిరంగా ఉన్నప్పుడు, నీలో దేవుని విశ్వాసం స్థిరంగా ఉన్నప్పుడు అప్పుడు నీతో మాట్లాడతాడు దేవుడు. లేకపోతే ఎందుకు మాట్లాడతాడండి? ఇప్పుడు ఏదన్నా సరే మీరున్నారు, నేను మీ మీద ప్రేమగా ఉంటేనే, ప్రేమ చూపిస్తేనే మీరు నా మీద ప్రేమ చూపిస్తారు. మీతో సఖ్యతగా ఉంటేనే నాతో సఖ్యతగా ఉంటారు. అవునా కాదా చెప్పండి? అవునా అండి? మరి మనుషుల మధ్య ఈ బంధం ఉంటే దేవునికి మనం ఎటువంటి బంధం ఉండాలి? దేవునితో సఖ్యతగా సమాధానంగా ఉంటే, దేవునితో సమాధానంగా ఉంటే, దేవుణ్ణి ప్రేమించగలిగితే దేవుడు మనల్ని ప్రేమిస్తాడు పిల్లారా. దేవునికి స్తోత్రం. మనం దేవుని యందు ప్రేమించకపోతే, దేవుణ్ణి ప్రేమించకపోతే, ప్రభువుని ప్రేమించకపోతే దేవుడు మనల్ని ప్రేమించడు. ఎట్లా ప్రేమిస్తాడు చెప్పండి? కాబట్టి ప్రియులారా, దేవుణ్ణి ప్రేమించండి, దేవుని యందు విశ్వాసం ఉంచండి, దేవునితో కలిసి జీవిద్దాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord, praise the Lord, praise the Lord.